హాయ్ హలో రైతు సోదరులందరికైతే నమస్కారం. ముందుగా Educating Farmers యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం. నేనైతే ఈరోజు రైతు సోదరులందరికీ వరి నాటు వేసుకున్న తర్వాత ఎలాంటి ఎరువులు వేసుకుంటే మంచిది అనే విషయం అయితే మాట్లాడబోతున్నాను. ముందుగా ఇప్పుడు చెప్పుకున్నట్టయితే ఇప్పటికే రైతు సోదరులు చాలామంది నాట్లు వేసుకొని ఉన్నారు. మరి ఏ ఏ మందులు వేటి వేటితో కలిపి వేసుకోవాలి అనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మంచి పిలకలు, దానితో పాటు మంచి దిగుబడి పొందాలంటే దానికి మొదటి మార్గంగా మనం మంచి ఎరువుల ఎంపిక అనేది చేసుకోవడం చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. అదిగాక దిగుబడికి ముందు ఈ సెలక్షన్, ఈ ఎరువుల సెలక్షన్తో పాటు ఆ మందులతో ఏ ఏ పోషక పదార్థాలు కలిపి వేసుకుంటాం అనేది ముఖ్యంగా చెప్పుకోవచ్చు. దీనికోసం దీనికోసం మనం నారు అనేది పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో పెట్టుకోవడం చాలా ముఖ్యమైన దశగా చెప్పుకోవచ్చు. అయితే ఇక ఎరువులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరువులతో పాటు కూడా ఫార్ములా ఫోర్ అని, ఫార్ములా సిక్స్ అని, అంటే దీనిని micronutritions మరియు మ్యాక్రో న్యూట్రిషన్స్, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనడం జరుగుతుంది. ఆల్ micronutritions అనేవి కలిపి వేయడం ద్వారా మనకు అధిక పిలకలకైతే ఆస్కారం ఉంటుంది. అది అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఏ ఏ ఎరువులు వేసుకోవాలని చూసుకున్నట్లయితే మనం ట్వంటీ ట్వంటీ అని, twenty eight twenty twenty eight అని, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని ఇలా ఇంకేదేదో యూరియాతో కలిపి జల్లుతూ ఉంటారు. అయితే రైతు సోదరులు మొదటి దఫా ఎరువులతో పాటు తప్పనిసరిగా డిఏపి, దానితో పాటు పొటాష్, యూరియా వేసుకుంటే చాలా మం మంచిది. ఈ డిఏపి అనేది మనకు రూట్ సిస్టమ్ని డెవలప్ చేయడంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అదేవిధంగా పొటాష్, యూరియా ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలుగా వేసుకోవాల్సి ఉంటుంది. మంచి దిగుబడి మరియు మంచి పిలకల కోసం మొట్టమొదటి ఎంపికగా మనం డిఏపి మరియు పొటాష్ మరియు యూరియాగా చెప్పుకోవచ్చు. మనం ఎందుకు ఈ మొదటి దఫా ఎరువులు ఇవి ముఖ్యమని చెప్పుకు చెప్పుకుంటున్నామంటే ఈ ఎరువులతో పాటు ఈ ఫార్ములాస్ కూడా వేసుకోవడం ద్వారా మనకు ఆ మొక్క యొక్క రూట్ సిస్టమ్ అనేది చాలా విపరీతంగా డెవలప్ అవ్వడం జరుగుతుంది. మనకు మూడవ నాలుగవ స్టేజ్లో అంటే ఒక ఫార్టీ డేస్లో అవ్వాల్సిన గ్రోత్ కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మనకు ఈ మందుల ద్వారా ఈ గ్రోత్ అనేది, అంటే అధిక పిలకలు కానివ్వండి, రూట్ సిస్టమ్ డెవలప్ కావడి కానివ్వండి, ఇదంతా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే జరిగిపోతుంది. ఇలా జరగడం ద్వారా మనకు ఎదుగుదలలో ఎలాంటి లోపం లేకుండా ఎదగడం మరియు ఈ ఆకుపచ్చ రంగు కానివ్వండి, జింక్ లోపం కూడా తగ్గి తగ్గించడంలో కూడా ఇవి సహాయపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ చిరుపొట్ట దశ వచ్చేసరికి మీకు ఎలాంటి పోషకాలు కావాలో అలాంటి పోషకాలు కూడా ఈ ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ వీటి ద్వారానే లభిస్తూ మనకు మంచి దిగుబడికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ సూక్ష్మ స్థూల పోషకాలు అయితే మొత్తానికి ఈ హెల్దీ ప్లాంట్ గ్రోత్గా చెప్పుకోవచ్చు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన Educating Farmers యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.